Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Hero Splendor Plus two thousand twenty four model vehicle ఇది. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. వెహికల్లో ఎక్కడైనా స్క్రాచెస్, డ్యామేజెస్ ఉన్నా మీకు వీడియోలోనే క్లారిటీగా కనిపిస్తుంది. ఈ vehicle model two thousand twenty four మార్చిలో అయితే తీసుకున్నారు. Only five thousand nine hundred kilometers మాత్రమే యూజ్ చేశారు. ఐదు వేల తొమ్మిది వందల కిలోమీటర్ మాత్రమే యూజ్ అనేది చేశారు. Vehicle condition hundred percent engine ఎక్సలెంట్గా ఉంది. అలాగే బాడీ మీద ప్యానల్స్ ఎక్కడ కూడా డ్యామేజెస్, స్క్రాచెస్ ఇటువంటివంతా ఏం లేదు. ఇంజిన్ కండిషన్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే బాడీ కండిషన్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అనేది ఉంటుంది. టైర్స్ కూడా మీకు ninety five percent tyre condition ఉంది. ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ వెహికల్ని హీరో మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. చాలామంది హీరో స్ప్లెండర్ ప్లస్ కోసం ఫోన్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మన దగ్గర హీరో స్ప్లెండర్ ప్లస్ ఓన్లీ ఒక్క వెహికల్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న గ్రే కలర్ మాత్రమే. ఈ వెహికల్ ప్రైస్ నేను సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. అరవై ఐదు వేలు ఈ వెహికల్ యొక్క కాస్ట్ చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ ఉండవు, మన దగ్గర నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ అనేది ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్కి తగ్గిస్తాను. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చూడండి. బయట మార్కెట్లో ఎంత ప్రైజెస్ ఉన్నాయి, షోరూమ్ ప్రైస్ ఎంత ఉంది, బయట కన్సల్టెన్సీలో షాప్స్లో ఎంత ప్రైస్కి అమ్ముతున్నారు, ఇవన్నీ టాలీ చేసుకున్న తర్వాత మీరు నాతో మాట్లాడండి. నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ ప్రైస్కి ఇస్తాను. అలాగే మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. ఒకవేళ మీరు లొకేషన్కి రాలేమనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసి మీరు కాంటాక్ట్ అవ్వండి. వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్, వీడియోస్ అన్నీ నేను మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. మీరు ఓకే అనుకుంటే ఫోన్పే చేశారంటే మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా వన్ డేలో మీకు వెహికల్ అనేది డెలివరీ ఇస్తాను. మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నా లొకేషన్ తిరుపతి. ఒకవేళ డైరెక్ట్గా రావాలనుకుంటే మీరు గూగుల్ మ్యాప్లో పెట్టుకుని కూడా మన షాప్కి విజిట్ చేసి వెహికల్ చెక్ చేసుకొని వెహికల్ అనేది తీసుకోవచ్చు. Thanks for watching and please do subscribe.